Welcome to T18NEWS, మన ఛానల్ మరణిస్తాం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలంలో ఉగాది పండుగను పురస్కరించుకొని సామాజిక కార్యకర్త, ఫెర్టిలైజర్ ప్రైవేట్ ఎంప్లాయీస్ యూనియన్ మండల అధ్యక్షుడు అంబాల రజనీకాంత్ ఆధ్వర్యంలో తన మిత్ర బృందం సభ్యులతో కలిసి మంగళవారం స్పందన పిల్లల అనాథాశ్రమంలో పిల్లలతో కలిసి కేక్ కట్ చేసి పిల్లలందరికీ సామూహిక జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం పిల్లలకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపి ఫ్రూట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో గోపాలరావు, తిరుపతి, జూపాక సందీప్, ఒల్లాల శ్రీకాంత్, సంపంగి రాకేష్, రాజు, మహంకాళి శివ, దొడ్డెరాజు, మేడగని సురేష్, పుల్లల సురేష్, రాజు, అనిల్, మిడిదొడ్డి సాయిరాం, సాయి, అభి తదితరులు పాల్గొన్నారు.
My dear children.
Cut చేయండి, కట్ చేయండి.
అనండి. Again.
మన భారతదేశం ప్రజాస్వామ్య దేశమని, ఇక్కడ అన్ని మతాల వారు జీవిస్తారని పేర్కొన్నారు. ముస్లింలకు మన దేశ